Tulasi news కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గం కందుకూరు ఏరియా హాస్పిటల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు డయాలసిస్ సెంటర్ సిబ్బంది పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. కందుకూరు పట్టణంలోని ఏరియా హాస్పిటల్ను గురువారం ఉదయం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ విభాగం, ఓపీడీ, అత్యవసర విభాగం, జనరల్ వార్డులు, ప్రసూతి విభాగం తదితర ప్రాంతాలను వారు పరిశీలించారు. అక్కడి రోగులతో వారు స్వయంగా మాట్లాడి వారికి అందుతున్న చికిత్స గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. మందుల లభ్యత, ఆహార సరఫరా, పరిశుభ్రత ఈ అంశాలపై వారిని అడిగి తెలుసుకున్నారు. వైద్యుల హాజరు పట్టిక, పలు రికార్డులను పరిశీలించి సంబంధిత అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన సేవలు అందేలా చూడాలని అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. వైద్యులు ఎవరు రోగులకు బయట మెడికల్ షాపులకు మందులు రాస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. డయాలసిస్ సెంటర్లో పేషెంట్లకు తగ్గట్టుగా సిబ్బంది లేకపోవడంపై మేనేజర్పై ఎమ్మెల్యే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. డయాలసిస్ పేషెంట్లకు స్లాట్ టైమింగ్ ప్రకారం వైద్య సేవలు అందడం లేదని రోగులు కొందరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకునొచ్చారు. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన నాగేశ్వరరావు డయాలసిస్ రోగులకు సరైన చికిత్స అందించేలా చూడాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రజలకు మెరుగైన వైద్యం అందించే విధంగా వైద్యాధికారులు పనిచేయాలని, సిబ్బంది అందరూ సమయపాలన ఖచ్చితంగా పాటించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. లేనిచో కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ శకుంతల, వైద్యాధికారులు, ఆసుపత్రి సిబ్బంది, పార్టీ నాయకులు చదలవాడ కొండయ్య తదితరులు పాల్గొన్నారు.